మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు.
చిన్ని పశువుల పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెన్. గొల్లలంతా దూత ద్వారా, గొల్లలంతా దూత ద్వారా యేసు వద్దకు వచ్చి చూచిరి, యేసు వద్దకు వచ్చి చూచిరి.
అందరూ పాడండి. Praise the Lord.
క్రిస్మస్ సందడి రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈ రోజున అనగా డిసెంబర్ నెల మూడో తారీఖున నాగాయలంక, వక్కపట్లవారిపాలెం, టి కొత్తపాలెంలో గల మన ప్రియుల కుటుంబాలను దర్శించి వారి కొరకు ప్రార్థించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి ప్రభువు అనుగ్రహించిన చక్కని సమయమును బట్టి యేసయ్యకు స్తోత్రములు.
అంకుల్ గారికి మంచి ఆరోగ్యం తెచ్చు.
ఆడుగులైన నన్ను ఉంటే అన్ని
ఇద్దరు పాడండి, ఇద్దరు నుంచి పాడండి, ఇద్దరు నుంచి పాడండి.
గుండె నిండా ఉంటే కన్నీళ్ళే ముత్యాలు.
కూడా అలా గుర్తు చేస్తున్నాను, తమ్ముడు చూడగానే గుర్తు వస్తూ ఉంటది. మేము చాలా టీమ్గా వెళ్ళాం. స్టోటిపురం కోటలు అయిపోయినాయి, రేపల్లి వచ్చాము, పెనుమూడు వచ్చాము. పెనుమూడులో లాంచీ ఎక్కాం. ఆఖరి లాంచీ అవటం వలన మరి అనేకులు మరి ఆ పైనే వాహనం బళ్ళు వేసుకెళ్ళాం. బళ్ళు వేసుకున్న వాళ్ళందరూ పైన పెట్టేశాం. వీళ్ళని ఫాలో అవుతున్నాం కాబట్టి వీళ్ళు వచ్చిన లారీ వాహనం మీద వచ్చినారు, అక్కడ దిగేసి లోపలంతా నిండుగా ఉండిపోయినారు. నాకు కూడా పాప బాబా వీళ్ళు చిన్నపిల్లలు, వెస్లిను బాబీ కూడా చిన్నపిల్లలే. అయితే నేను కూడా టాప్ మీద కూర్చున్నా, ఇక అందరూ పైన కూర్చున్నాం. ఈలోపు లోపలికి తోసేసాడు. ఆఖరి లాంచి వచ్చి మసక మసక ఇట్లాగ ఉంటది కదా, ముందుకు అది జనవరి నెల కాబట్టి మా నీళ్ళలోకి నడిపాడు. ఒక కిలోమీటర్ వెళ్ళిందో లేదో బృంగమని శబ్దం వచ్చింది. అంటే ఈ ఈ యొక్క ఆ నావలో నుంచి, ఈ యొక్క లాంచ్లో నుంచి ఒక వ్యక్తి దూకేశారు లోపలికి, ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశంతో. దూకేసేటప్పటికల్లా ఎవరి కాళ్ళు ఎవరు పడిపోయారు, దూకారనుకోవట్లేదు, ప్రమాదభరితంగా పడిపోయారనుకుంటున్నారు. ఎవరి కాళ్ళు ఎవరి కాళ్ళు, మా డాడీ ఉన్నాడా, మా అమ్మ ఉందా, మా అమ్మాయి ఉందా, ఇట్లా ఎవరు శాల్తీ వాళ్ళు లెక్కేసుకుంటూ ఏడుస్తున్నారు. ఆ ఒక రకం చెప్పాలంటే వాహనం అంతా ఏడుపుకొల్లు అయిపోయింది, ఊగుతా ఉంది. ఆ అప్పటికే గడపట్టుకు దోస్తున్నారేమో, గడందని పరిస్థితికి వచ్చేసింది. మరి వాళ్ళు దూకట్లా. ఈలోపు ఉన్నట్లుగా మన సహోదరుడు చూసినట్టున్నాడు ఆ అమ్మాయి పడిపోవటం. అమ్మాయి సడన్ గా నీళ్ళలో దూకేశాడు. నేను నా గుండె పైనుండి ఉడికిపోతా ఉంది. కారణం ఏంటంటే ఆ సమయంలో ఆ అమ్మాయి బంధువులు ఉన్నారు. ఆ నావ నడిపేటువంటి వాళ్ళు, లాంచీ నడిపేటువంటి వాళ్ళు కూడా జాలర్లే, వాళ్ళకి గట్టిగా ఈతొచ్చే గజీతగాలే ఉంటారు. వాళ్ళు కూడా పట్టించుకోలేదంటే ఇంకా చూడండి అంత లోతులో ఇక వాళ్ళు విడిచిపెట్టేశారు ఆ అమ్మాయిని. అది మునుగుతుంది బుడంగ బుడంగన, జుట్టు కనపడుతుంది తెప్పలు తెప్పలుగా. ఈ లోపు దూకేసి జుట్టు పట్టుకున్నట్టున్నాడు. ఈయన కూడా కాసేపు దాకా కనపడలా. చూడండి పైనుండి మా గుండె బదిరిపోతుంది. నేను పడిపోయినాను మా పిల్లలు ఏడుస్తున్నారంట. ఎవరు ఎవరు తల్లిదండ్రులు పడిపోయినా వాళ్ళు ఏడుస్తున్నారు లోపల. మా ఏడుపు ఏంటంటే పడిపోయి ఈ మనిషి దూకాడు. నాకు పాఠాలు చెప్పింది ఏంటి మాస్టర్లు, అరే ఎవడన్నా దూకి చచ్చిపోతే తొందరపడి అని పట్టుకోమంటారు. ఆడు ముందు ప్రాణరక్షణ కొరకు మన కాళ్ళు వేసుకుంటాడు, ఈత ఇస్తే కాళ్ళు చేతులు పట్టుకుంటాడు. ఆడు ఎక్కడ పట్టుకుంటాడో తెలియదు ఆ ఆడి కంగారులో. కాబట్టి ఏమో ప్రభు అని ఓ అరుస్తున్నాం, ప్రార్థన మంటతో వస్తున్నాం మేము. సంఘం కూడా ప్రార్థన చేస్తున్నాం, పైనుండి చేసేవాళ్ళు చేస్తున్నారు, ఏడుపులు ఏడిచేవాళ్ళు ఏడుస్తున్నారు. మరి అమ్మ నువ్వు ఉండవు అందులో? నువ్వు ఉన్నావమ్మా? ఈ మనిషి పట్టడం చూసావా? నీకేమనిపించిందమ్మా?
అయ్యి చొక్కా ఇడిచి నా చేతికిచ్చి దూకేసాడు.
చూసావా, ఆయన సిద్ధపడ్డాడంట. చొక్కా ఇడిచి భార్య అమ్మాయి చేతికి ఇచ్చాడు. నేను వెళ్ళిపోతున్నానని అంటే నేను దూకుతాను. అక్కడ ఎవరు సాహసించలేదు. కానీ దేవుని మంటతో ఉన్నాడు. తను నేను అనుకుంటున్నాను ఈ మంటతో వెళ్ళాడు కాబట్టి ఇమ్మానుయేలు దేవుడు తోడుగా కూడా ఆయన నీళ్ళల్లో ఉన్నాడు. ప్రైజ్లా. కాసేపు పట్టుబట్టాడంటే ఆమె మునిగిపోతుండగా ఆమెను అటు అటు కుదిపి ఇటు కుదిపి తను అలిలో అలిలోకి తీసుకున్నాడు. ఎత్తి మళ్ళీ అందులో పడేశాడు, లంచ్లో పడేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి
వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతన మాయన. ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతన మాయన. మనుగడై మరో మలుపు తిరిగేనా, మనుగడై మరో మలుపు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడెను, నీ కృపయే కాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడెను, నీ కృపయే కాచి కాపాడెను.
Happy happy Christmas. అన్నల చాలా అరింత నాకు
అంబార వీధిలో.
అమ్మారి వీధిలో.
గుర్తుపెట్టుకోండి, మన మనకు మన యొక్క ఆలోచనల ప్రకారం కాకుండా దేవుని సన్నిధిలో దేవుని వైపు మీరు తగ్గించుకోండి. నేను అంటాను పిల్లరా, ఈ ఉగ్రతలన్నీ మానవుడు మానవుడు హృదయాలు శపితమైపోయినాయి, దేవునికి లోబడతలా. అది ఒక శాపం అనమాట. శాపం అంటే డైరెక్ట్ గా మన ఇంటి మీదకి రాదు, ఈ ఉపద్రవాల ద్వారా వస్తా ఉంటది. ఇక ఇక బయట నుంచి అనమాట. ఒక రకంగా ఎప్పుడైనా నేను నేను వినలేదు నా నా లైఫ్ లో, మరి విజయవాడ దగ్గర భూకంపం జరిగింది అని అంటే నేను వినలా. మరి దగ్గర దగ్గరకు వస్తున్నాయి అంటే కంచికచెర్ల, జగ్గయ్యపేట, నందిగామ ఈ ప్రాంతాల్లో భూమి బాగా వణికిందట. తిరువూరు కూడా మరి న్యూస్ లో వచ్చింది. కాబట్టి గుర్తుపెట్టుకొని మరి మన పరిస్థితులు మన ఆశీర్వాదకరంగా మార్చే దేవునితో ఉన్నాము. ఈ క్రిస్మస్ దినాల్లో ఉన్నాము. ఆ పంట చేతికి రావాలా. మీరు భార్యలు భర్తలను ఇబ్బంది పెట్టకండి, భర్తల భార్యలు అర్థం చేసుకోండి. మీ కుటుంబంలో గలిబిలి తెచ్చుకోమాకండి. ప్రార్థన విడిచిపెడితే అన్ని గలిబిలే. నేను అదే చెప్తాను చూడండి.